వల్ల వేడి వేడి ఛాయ్ తాగడం వల్ల మనం తెలియకుండానే అనారోగ్యానికి గురవుతున్నామని డిపిఓ గారు కొంత గతంలో కొన్ని కాన్స్టిట్యున్సీలలో స్టీల్ ప్లాంట్స్ ఓపెన్ చేసినటువంటి సందర్భంగా స్ఫూర్తి తీసుకొని ఈరోజు హుస్నాబాద్ లోపల నియోజకవర్గం మొత్తం ప్రతి హోటల్లో స్టీల్ గ్లాసులు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. ఇప్పుడే అక్కన్నపేటలో 2424 హోటళ్లకు 100 గ్లాసుల చొప్పున కార్యక్రమం పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చినారు. ఇక్కడ 50 హోటళ్లు, హుస్నాబాద్ టౌన్లో 50 హోటళ్లకు 100 100 గ్లాసుల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. హోటల్ యజమానులందరికీ విజ్ఞప్తి, దీన్ని మున్సిపాలిటీ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కూడా పర్యవేక్షణ చేసి కొంత కడగడం ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంత వేడి నీళ్ళ చేసుకుంటే సరిపోతుంది. వేడి నీళ్ళ మెయింటైన్ చేస్తే కడగడం అనేటువంటి ఈజీ కాబట్టి ఆ యొక్క స్టీల్ గ్లాసులలో చాయ్ పోసినట్లయితే వాళ్ళ ఆరోగ్యం, దీనికి ఒక చిన్న ఫ్లెక్సీ కూడా తయారు చేసి పెడతాం ప్రతి దగ్గర. స్టీల్ గ్లాసులే వాడండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నిన్న ఉగాది పూట రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారి, ప్రముఖులందరికీ మట్టి పాత్రలు, గ్లాసులు, చాయ్ గ్లాసులు, వాటర్ మగ్గులు, దాంతోపాటుగా ఉగాది పచ్చడి కుండ అవన్నీ కూడా ఒక బాక్స్ రూపం లోపల శాలివాహన కార్పొరేషన్ సహకారంతో చాలా మంది అధికారులకు వాళ్ళందరూ కూడా నిన్న పంపిణీ చేశాం. చాలా హ్యాపీ వాళ్ళందరూ కూడా మట్టి పాత్రలు పంపిణీ వాళ్ళు. దీంతో పాటుగా శ్రీరామనవమి రోజా లేకపోతే రేపు 1వ తారీఖు నాడు సన్న బియ్యం పంపిణీ రోజా నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా స్టీల్ కిట్, అంటే చిన్న గ్రామంలో 500 ప్లేట్లు టిఫిన్ అదొక కిట్ ఉంది, 13 వస్తువులతోటి వడ్డన చేసుకున్న ఒక ఫంక్షన్ చేసుకుంటే చిన్న గ్రామాల్లో 500తోటి, పెద్ద గ్రామాల్లో 1000తోటి ఒక కిట్టు తయారు చేస్తా ఉన్నాం. ఫేజ్డ్ మేనర్లో ఒకటేసారి మొత్తం ఊర్లలో ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి ఎట్లెట్లా గ్రామాల ఉత్సాహం పెడతారో బలవంతంగా పెడితే తీసుకొని స్టోర్లో వారేస్తారు. ఎవరికి అవసరం ఉంటే వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి అడిగిన వాళ్ళందరికీ వెంటనే వారం 15 రోజుల్లో ఇండెంట్ పెట్టి డెలివరీ చేసే విధంగా గ్రామాలకు సంబంధించి ఆ ప్రతి జాగాలో కూడా ఇదే ప్రతి హోటల్లో హుస్నాబాద్ నియోజకవర్గం మొత్తం ప్రతి హోటల్ ఉంటాయి. అవి ప్రతి గ్రామాలలో మహిళా సంఘాల దగ్గర పెడతాం. ఎవరికి ఊర్లో అవసరం ఉంటే వాళ్ళు తీసుకొని మళ్ళీ మహిళా సంఘం దగ్గర పెడతారు. నామినల్ చిన్నగా వాటి మెయింటెనెన్స్ ఛార్జ్ చేస్తారు తప్ప ఏం లేదు. అది వాళ్ళకే అసెట్ కాదు. ఆ విధంగా చేసే విధంగా ఈరోజు ఇక్కడ హుస్నాబాద్లో 50 హోటళ్లలో ఇది ఇచ్చే కార్యక్రమం లోపల భవిష్యత్తుకు సంబంధించి ఎక్కడ కూడా అటు మున్సిపల్ కానీ పోలీస్ కానీ కొంత ప్రేరేపితమయ్యాక ప్రజల అవగాహన అనేది ఎవరైనా ఎంగిలి గ్లాసులు తాగుతారు, ప్లాస్టిక్ వేయి అంటే బాబు ప్లాస్టిక్ తాగితే రోజు రోజు నీ ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటున్నావు, దీంతో ఏం నష్టం లేదు, వేడి నీళ్ళకి అడిగితే ఆటోమేటిక్ అవుతుంది, ఛాయ్ వస్తే కూడా నీకు ఇబ్బంది కాదు అని చెప్పే ద్వారా దీన్ని అలవాటు చేయాల్సిన అవసరం ఉందని మనం చేస్తూ వచ్చిన వాళ్ళని నేను పిలిచి మున్సిపల్ కమిషనర్ గారి కార్యక్రమం నిర్వహించాల్సిందిగా కోరుతున్నాను.